హిందూ ధర్మాన్ని విశ్వసిస్తూ హిందూ ధర్మాన్ని సంరక్షించాలని అనుకుంటూ దేశంలో సమత్వాన్ని చాటుతూ అందరికీ సమన్యాయం కల్పిస్తున్నటువంటి బీజేపీ రాజకీయ నాయకులను, హిందూ ధర్మ రక్షకులైనటువంటి ఆర్ఎస్ఎస్ విశ్వ హిందూ పరిషత్ వారిని మీరు హిందువులు కాదు, మీరందరూ క్రూరులని, హింసావాదులని పార్లమెంట్లో రాహుల్ గాంధీచేసిన వ్యాఖ్యలుఆయన అజ్ఞానానికి అహంకారానికి నిదర్శనమని విశ్వ హిందూ పరిషత్ కేంద్రీయ మార్గదర్శక మండల సభ్యులు శ్రీ వశిష్ఠాశ్రమ శ్రీ లలితాపీఠ పీఠాధిపతులు శ్రీ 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 స్వస్వరూపానందగిరి స్వామి అన్నారు.
ఓం శ్రీ మాత్రే నమః. భారత్ మాతాకు జై. జై శ్రీరామ్. హిందూ బంధువులారా, నిన్నను పార్లమెంట్లో ప్రతిపక్ష నేత అయినటువంటి రాహుల్ గాంధీ మాట్లాడినటువంటి తీరు చాలా గర్హనీయమైనటువంటిదిగా ఉన్నది. అసలు తొంభై తొమ్మిది సీట్లు ఈరోజు వచ్చాయి అంటే అది హిందువుల యొక్క నెగ్లెన్సీ మాత్రమే. అందువలన తనను తాను ఏదో గొప్పగా భావిస్తూ, తానే ఈ దేశానికి నేతగా భావిస్తూ, ఇక హిందూ ధర్మం వలన ఏమీ జరగదు, ఉన్నది ఇతర మతస్థుల యొక్క ప్రాబల్యమే అనేటువంటి గర్వంతో, అహంకారంతో ఇంకా రాబోయే కాలంలో నాలుగు సీట్లు సంపాదించుకోవచ్చు అనేటువంటి అహంకారంతో, దురాశతో మాట్లాడుతున్నటువంటి మాటలు తప్ప ఇవి ధర్మానికి చాలా విరుద్ధమైనటువంటి విషయాలు. అసలు తాను హిందూ అయితే హిందూ ధర్మం యొక్క గొప్పతనం ఏమిటో తనకు తెలిసేది. తాను హిందూ కాదు, హిందూ ధర్మంలో ఉండేటువంటి సామరస్యత, ప్రేమ, సమరసత, సౌహార్దత, సమన్వయ భావం ఇవన్నీ కూడా మన శాస్త్రాల్లో ఎంతగానో నిరూపించబడినాయి. ఆ ధర్మాల గురించి తనకు తెలీదు. తెలియకుండా దేవుడి ఫోటోలు పార్లమెంట్లోకి తీసుకొచ్చి శివుడు అదన్నాడు, క్రీస్తు ఇదన్నాడు, మహమ్మద్ అదన్నాడు అనేటువంటి విషయాలు. అసలు మహమ్మద్ ఏం చెప్పాడు, ఏ మా ఖురాను చదివినటువంటి పుణ్యానికి పోయి ఉండడు ఆయన.
అదేవిధంగా పోని బైబిల్ చదివినటువంటి పుణ్యానికి పోయి ఉండడు. ఇక హిందూ ధర్మానికి సంబంధించినటువంటి శాస్త్రాలంటే ఆయనకు వాసన కూడా ఉండి ఉండకపోవచ్చు. ఎందుకంటే తన వంశ పరంపరతో వస్తున్నటువంటి ఆ పరంపరలో ఈ హిందూ ధర్మానికి సంబంధించినటువంటి వాసనలు వాళ్ళకి ఏ రోజు పట్టలేదు. పట్టి ఉంటే ఈరోజు భారతదేశం ఈ పరిస్థితిలో ఉండేటువంటిది కాదు. ఈరోజు హిందూ ధర్మాన్ని విశ్వసిస్తూ హిందూ ధర్మాన్ని సంరక్షించాలనుకుంటూ దేశంలో సమత్వాన్ని చాటుతూ అందరికీ సమన్యాయాన్ని కల్పిస్తున్నటువంటి బీజేపీ రాజకీయ నేతల్ని, అదేవిధంగా మరి హిందూ ధర్మరక్షకులైనటువంటి ఆర్ఎస్ఎస్, విశ్వ హిందూ పరిషత్తు వీరందరినీ కూడా మీరందరూ హిందువులు కాదు, మీరందరూ క్రూరులు, మీరందరూ హింసావాదులు అని మాట్లాడటం అనేటువంటిది ఇది చాలా ఆయన యొక్క అజ్ఞానానికి పరాకాష్ట, అహంకారానికి పరాకాష్ట అయినటువంటిది. ఒకవేళ తాను హిందూ, బీజేపీ వారు మొదలైనటువంటి వారు హిందువులు అవునా కాదా అనేటువంటి విషయంలో, అన్ని మతముల యందు సామరస్యత ఉన్నదా లేదా అనేటువంటి విషయంలో ఈరోజు ముస్లిం మహిళలను అడిగితే వారు చెప్తారు, ముస్లింలకే హితం చెయ్యాలి అనేటువంటి భావనే లేకపోతే బాధితులైనటువంటి ముస్లిం స్త్రీలకు న్యాయాన్ని చేకూర్చాలనే తపనే లేకపోతే, వారు పడుతున్నటువంటి బాధలను చూసి బాధ పడకపోతే మోదీ గారు త్రిబుల్ తలాక్ అనేటువంటిది ఏదైతే ఉందో దాన్ని అమలుపరిచి ఉండేటువంటి వారు కాదు. ముస్లిం ద్వేషులైతే ఆ విధంగా చేయటానికి లేదు. అందువలన ప్రతి వ్యక్తికి, ప్రతి మానవునికి స్వతంత్రత కావాలి, వాళ్ళు సుఖంగా బ్రతకాలి, ఆనందంగా ఉండాలి, ఎవరి ధర్మాలను వాళ్ళు అనుసరిస్తూ ఉండాలనేటువంటి సమన్వయ భావం కలిగి ఈరోజు ప్రస్తుత ప్రభుత్వం పరిపాలిస్తోంది ఈ దేశాన్ని. ఇది ప్రపంచంలో ఉండేటువంటి అన్ని దేశాలు అంగీకరిస్తూ ఉన్నాయి. ముస్లిం దేశాలు అంగీకరిస్తూ ఉన్నాయి, క్రిస్టియన్ దేశాలు అంగీకరిస్తున్నాయి. దౌర్భాగ్యం ఏమిటంటే మన దేశంలో ఉండేటువంటి ఇతర పార్టీల వాళ్ళు మాత్రం దీన్ని జీర్ణించుకోలేకపోతున్నారు. దీనికి కారణం కేవలం అధికార దాహం మాత్రమే. ఈ అధికార దాహాన్ని అసూయతోటి విద్వేషాన్ని పెంచుకుంటూ నోటికి వచ్చినట్లుగా మాట్లాడటం తప్ప ఇందులో ఇంకొక పరమార్థం అంటూ ఏమీ కనిపించడం లేదు. అద్వేష్ట సర్వభూతానామని భగవద్గీతలో భగవంతుడు చెప్పాడు.
శివుడు బొమ్మ పట్టుకొని శివుడేమో చెప్పాడంటే శివుడు శాస్త్రాలు చెప్పలేదు, ఆయనకి తెలియదు. శివుడు మా మతంలో దేవుడు మాత్రమే తప్ప శివునికి శాస్త్రాలు లేవు. భగవద్గీత శాస్త్రం హిందూ ధర్మంలో ఉంది. భగవద్గీత ఏం చెప్తుందో దాన్ని చెప్పాలి, లేదంటే శ్రీకృష్ణుడు ఫోటో పట్టుకొని కృష్ణుడు ఇది చెప్పాడు అని చెప్పాలి. అందువలన అన్ని మానవాళినందరినీ, సృష్టిలో ఉండే ప్రతి ప్రాణిని ప్రేమతో ఆప్యాయతతో చూసుకుంటూ ఎవరిని ద్వేషించినటువంటి స్థితిలో ఉండటమే హిందూ ధర్మంలో భగవంతుని అనుగ్రహానికి పాత్రలు కావటం అనేటువంటి విషయము సుస్పష్టంగా హిందూ ధర్మశాస్త్రాల్లో ఉంది. దాన్ని హండ్రెడ్ పర్సెంట్ అనుసరిస్తూ ఈనాడు బీజేపీ ప్రభుత్వము, అదేవిధంగా కూటమి ప్రభుత్వం ఏదైతే ఉందో ఎన్డీఏ ప్రభుత్వము ఈ దేశాన్ని పరిపాలిస్తూ ఉండేటువంటి సమయంలో ఏదో తొంభై తొమ్మిది సీట్లు ఆ ప్రారబ్ధవశాత్తు దౌర్భాగ్యం కొద్దీ, లేకపోతే హిందువులు హిందువుల్లో ఇంకా ఈ నిద్రాణ స్థితి నుండి మేల్కొనకపోవటం వల్ల తొంభై తొమ్మిది సీట్లు వచ్చాయి. ఇటువంటి వ్యాఖ్యలు చేసుకుంటూ పోయారు అంటే రేపు జరిగేది ఒక తొమ్మిది పక్కకు తప్పుకొని ఆ తొమ్మిది దగ్గరికి మిగిలిపోయి విపక్షంలో కూర్చునేటువంటి యోగ్యత కూడా లేనటువంటి పరిస్థితి ఈ రాహుల్ గాంధీ మొదలైనటువంటి వారందరికీ వచ్చే పరిస్థితి ఉంటుంది అనేటువంటి విషయాన్ని మేము ఈ విధంగా హెచ్చరించడం జరుగుతుంది. అందువలన మీరు మీ తలకు మీరే కొరువు పెట్టుకోవద్దు. హిందువుల్ని ద్వేషిస్తూ, హిందూ మతాన్ని ద్వేషిస్తూ, హిందూ అభిమానంతో అందరినీ సమన్వయ భావంతో దేశాన్ని శాంతియుతంగా పరిపాలిస్తూ ఉన్నటువంటి ఈ దేశ పరిపాలకుల్ని, ఈ ఈ రాష్ట్రాన్ని, ఈ దేశాన్ని పరిపాలిస్తున్నటువంటి ప్రభుత్వాన్ని ఈరోజు విమర్శించి హిందూ ద్వేషులుగా ముద్ర వేసుకున్నారంటే మీకు మిగిలేది తొమ్మిది సీట్లు మాత్రమే. ఇది మీరు భవిష్యత్తులో గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంది అనేటువంటి విషయాన్ని కూడా తెలియచేయడం జరుగుతుంది. ఈ విధంగా ఆంజనేయుని ముందు కుప్పుగంతులు అన్నట్లుగా మీరు ఎన్ని చేసినా మీవి కుప్పుగంతులుగా మాత్రమే మిగిలిపోతాయనేటువంటి విషయాన్ని గుర్తుపెట్టుకొని సభా మర్యాదను, ఆ పార్లమెంట్లో ఉండేటువంటి అధ్యక్షుడిని ఏ విధంగా గౌరవించాలో ఏమిటి అనేటువంటి విషయాలు కూడా తెలియాలి. ఆయన ఒక దగ్గర తల వంచితే నీ దగ్గర తల వంచాలి అని నువ్వు అహంకరించడం అనేటువంటిది ఇది సమంజసమైనటువంటి విషయం ఏమీ కాదు. మోడీ ఈ దేశానికి ఒక ప్రధానమంత్రి, వయస్సులో పెద్దవాడు కాబట్టి ఆయన నియమించింది కూడా ఆ ప్రభుత్వమే. కాబట్టి ఆయన శ్రద్ధతో తల వంచితే నీ దగ్గర తల వంచాలి అనుకోవడం, నీ దగ్గర తల వంచలేదు అనుకో నువ్వు విర్రవీగటం అనేటువంటిది ఇంతకంటే అజ్ఞానం ఇంకేముంటుంది? నువ్వు ఆయన దగ్గర తల వంచవలసిందే. కాబట్టి ఇటువంటి విషయాలన్నింటినీ అప్రస్తుత ప్రసంగాలతోటి పార్లమెంట్లో మీకు ఇచ్చిన సమయాన్ని వ్యర్థం చేసుకోకుండా ఏదైనా దేశం యొక్క అభివృద్ధికి, మనం ఉండేటువంటి దేశంలో శాంతికి, వీటన్నిటికీ పాటుపడటానికి ప్రతిపక్ష నేతలుగా మీరందరూ చక్కని బాధ్యతను నిర్వర్తిస్తూ ఉంటే ఆ తొంభై తొమ్మిది అయినా మిగులుతాయి, లేకపోతే తొమ్మిది సీట్లకు వచ్చేటువంటి పరిమితి వస్తుంది అనేటువంటి విషయాన్ని హెచ్చరిస్తూ తెలియచేస్తూ ఉన్నాం. జై శ్రీరామ్, హరి ఓం.
రాహుల్ గాంధీ కాస్త వెనక్కి తిరిగి చూసుకుంటే ఈ దేశ విభజన సమయంలో విభజనకు అంగీకారం తెలుపుతూ ఎవరు ప్రధానిగా ముద్ర వేశారో, ఒకే దేశంలో రెండు రాజ్యాంగాలను అమలు పరిచేదానికి త్రీ సెవెంటికల్ ఆర్టికల్ ద్వారా మరి జమ్మూ కాశ్మీర్లో ఎవరు శ్రీకారం చుట్టారో, స్వాతంత్ర్య అనంతరము ఎవరి పరిపాలనలో రోజుకొక కుంభకోణం, గంటకొక అవినీతి జరుగుతూ వచ్చిందో, మరి ఎవరి యొక్క పరిపాలనలో జిహాదీల యొక్క తీవ్రవాద దాడులు జరగని నెల అంటూ లేదో, ఇవన్నీ గమనించుకోకుండా హిందువులను హింసావాదులు అనడం, మరి హిందువులపైన వ్యతిరేకంగా మాట్లాడడం ఈనాడు ప్రపంచంలో అన్ని దేశాలు గుర్తిస్తున్నాయి. అన్ని ధర్మాల వాళ్ళు, అన్ని మతాల వాళ్ళు భారతదేశంలో హిందువులు మెజారిటీగా ఉన్న దేశంలో అందరూ సుఖశాంతులతో ఉన్నారు, ముస్లిములు కానీ, క్రైస్తవులు కానీ, ఇతర మతస్థులు కానీ. మరి ఈ వాతావరణానికి ఎవరి యొక్క సహనం కారణమని కూడా తెలుసుకోలేకపోతే రాహుల్ గాంధీ నిజంగా మరి పరిణతి లేనివాడే అవుతాడు. హిందువుల యొక్క సహనం మాత్రమే ఇక్కడ ఇతర మతాల వారికి అత్యంత స్వేచ్ఛనివ్వడమే కాకుండా ప్రత్యేక హక్కులను కూడా ఇచ్చింది. హిందువులను రెండవ జాతి పౌరులుగా రాజకీయ నాయకులు గత ప్రభుత్వాలు చూస్తున్నప్పటికీ కూడా హిందువులు సహించడము అనేది ఆయనకు తెలియకపోవచ్చు. మత సహనంలో హిందూ జాతిని మించిన జాతి ప్రపంచంలో లేదు, హిందూ సంస్కృతిని మించిన సంస్కృతి ఇంకొకటి లేదని ప్రపంచ విద్యావేత్తలందరూ అంగీకరిస్తున్న పరమసత్యం. ఇక్కడ ఏ హిందువుల యొక్క ఉదారత వల్ల, హిందువుల యొక్క విరాళాల వల్ల చర్చీలు వెలుస్తున్నాయి, మసీదులు కడుతున్నారు, వాళ్ళ ప్రసాదాలు కూడా హిందువులు తింటున్నారు. ఇటువంటి వాళ్ళను మరి మత సహనం లేని వాళ్ళు అనడం అనేది ఆయన యొక్క సంపూర్ణమైన అజ్ఞానానికి వాస్తవమైనటువంటి నిదర్శనం. ఈ విషయాలన్నింటినీ హిందూ సమాజం గమనిస్తుంది. తమను కించ తమ దేశంలోనే తమను కించపరుస్తున్నటువంటి రాహుల్ గాంధీ యొక్క చరిత్ర భవిష్యత్తు ఎలా ఉండబోతుందో హిందూ సమాజం తప్పనిసరిగా గుర్తుంచుకొని తగిన శాస్తి చెబుతుంది. ఈ విషయాలన్నీ గుర్తుంచుకొని గౌరవంగా పరిణతితో రాహుల్ గాంధీ గారు మెలగాలని, మాట్లాడాలని విశ్వ హిందూ పరిషత్ తెలియజేస్తుంది. జై శ్రీరామ్.
ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ గారు హిందూ సనాతన ధర్మాల గురించి విమర్శించడము, ప్రధానమంత్రిని విమర్శించడము ఇదంతా కూడా చాలా దారుణమైన విషయము. అతను హిందువు అయితే హిందూ సనాతన ధర్మం గురించి ఇవన్నీ తెలుస్తాయి. పక్కా ముస్లిం కుటుంబం నుంచి వచ్చినవాడు రాహుల్ గాంధీ, మన దేశీయుడు కాదు, విదేశీయుడు. కాబట్టి ఆయన ఈ విధంగా హిందూ సనాతన ధర్మాన్ని విమర్శించడము, హిందూ దేవీ దేవతలను విమర్శించడము, తర్వాత దేశ ప్రధానమంత్రిని విమర్శించడం, ఇవన్నీ కూడా విశ్వ హిందూ పరిషత్ తీవ్రంగా ఖండిస్తోంది.
మీరు ఈ విధంగా ప్రవర్తిస్తూ ఉంటే హిందూ సనాతన ధర్మము హిందువులు ఓర్చుకోరు. నీకు ఇప్పుడు ఉన్నటువంటి ఇప్పుడు వచ్చినటువంటి తొంభై తొమ్మిది సీట్లు కూడా రావు. స్వామి చెప్పినట్లు మీరు తొమ్మిది సీట్లకే పరిమితి అవుతారు ఎంత కూడా చెప్తున్నాం. కాబట్టి జాగ్రత్త జాగ్రత్తగా ఉంటే మంచిది. హిందువుల జోలికి రా రాబోకు. హిందువుల జోలికి వస్తే సహించేది ఉండదు, తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి హెచ్చరిస్తున్నాం, తీవ్రంగా నిరసన తెలుపుతున్నాం. జై శ్రీరామ్.
నిన్న పార్లమెంట్లో మాట్లాడినటువంటి రాహుల్ గాంధీ అలియాస్ డాష్ డాష్ డాష్, వాడి పేరు ఏదో ఉంది, ఇక్కడ చెప్పదలుచుకోలేదు. వాస్తవంగా నువ్వు హిందూ ధర్మంలో, సనాతన ధర్మంలో పుట్టుంటే నువ్వు నిన్న ఆ విధంగా నువ్వు మాట్లాడి ఉండవు. ఖబర్దార్ రాహుల్ గాంధీ, నీకు టైం దగ్గర పడింది కాబట్టే ఈ విధమైనటువంటి విపరీతమైన మాటలు మాట్లాడుతున్నావు. హిందువులందరూ ఓపికతో సహనంతో ఉన్నారు కాబట్టి ఈరోజు నువ్వు నీ పిచ్చి ప్రేరా ప్రేరాపనలు మాట్లాడుతున్నావు. ఒక్కసారి మా సహనం కోల్పోతే నువ్వు నీ పార్టీ కాంగ్రెస్ పార్టీ ఈ దేశం నుంచి తరిమేస్తామని హెచ్చరిస్తున్నాం. మీరు పుట్టినప్పటి నుంచి, కాంగ్రెస్ పార్టీ పుట్టినప్పటి నుంచి హిందువుల ద్వేషులు మీరు. ఈ స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి పంతొమ్మిది వందల నలభై ఐదు నుంచి ఈ ఈ ధర్మాన్ని, హిందూ ధర్మాన్ని, ఈ సంస్కృతిని నాశనం చేస్తా వచ్చినారు. విద్యా వ్యవస్థను కూడా మీరు నాశనం చేసినారు. హిందువులందరూ గమనించాలా, ఈరోజు మన విద్యా వ్యవస్థలో మొత్తం మన దేశాన్ని, మన సంస్కృతిని నాశనం చేసినటువంటి మొఘలుల గురించి ఈ చరిత్రలో, ఈ బుక్లో పాఠ్యాంశాల్లో పెట్టినారంటే ఈ కాంగ్రెస్ వాళ్ళు ఏ విధంగా హిందువుల్లో, హిందూ రాజుల్లో, హిందూ మతాన్ని ఏ విధంగా ద్వేషించినారో హిందువులందరూ గమనించాలని ఈ సమాముఖంగా నేను కోరుతున్నాను. మరొకసారి రాహుల్ గాంధీ నీకు హెచ్చరిస్తున్నాను, నీకు నౌకలు చెల్లినాయి. ఇంకొకసారి హిందువుల జోలికి వస్తే ఖబర్దారని నేను విశ్వ హిందూ పరిషత్ తరపున, రాజ రాజంపేట తరపున నేను కోరుచున్నాను. జై శ్రీరామ్.